హలో అందరికీ, welcome to Jyovi Talks new video and Qatar series. ఈరోజు మేము వెళ్తున్న ప్లేస్కి క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడ cabs base fare seven riyal నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు మేము వెళ్తున్న place expo twenty twenty three. ఇది అక్టోబర్ మంత్లో స్టార్ట్ అయ్యి ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ వరకు ఉంటుంది. సిక్స్ మంత్స్ ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూసేయండి. డిఫరెంట్ ప్లేసెస్, ఫన్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి. ఈ ప్లేస్లో ఎంట్రీ ఫీ ఉండదు. మేము ఫస్ట్ టైం ఎక్స్పోకి వచ్చేటప్పుడు బిలో ఫైవ్ ఇయర్ కిడ్స్కి సేఫ్టీగా హ్యాండ్ బ్యాండ్ ఇస్తారు. ఆ బ్యాండ్ మీద kid name and parent phone number mention చేస్తారు. ఎక్స్పోలో మనకి త్రీ జోన్స్ ఉంటాయి, international, cultural and family. International జోన్లో మనం డిఫరెంట్ కంట్రీ, కల్చర్ అండ్ హిస్టరీని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. కల్చరల్ జోన్లో sports activity, eco friendly workshops ఉంటాయి. అండ్ ఫ్యామిలీ జోన్లో full entertainment shows, fun, kids activity, crafts ఇలా చాలా ఉంటాయి. ఈ త్రీ జోన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి. వాటి కోసం మనం డైరెక్షన్స్ని ఇలా బోర్డులో చెక్ చేసుకోవచ్చు. డైలీ జరిగే షోస్ని ఇలా డిస్ప్లే చేస్తారు. రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. ఇన్ డీటెయిల్డ్గా ఒక పర్టికులర్ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళటానికి మ్యాప్లో మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్పోలో నేను చూసిన ప్లేసెస్ అన్నీ డిఫరెంట్గా, అట్రాక్టివ్గా అనిపించాయి. ఎక్స్పో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక జోన్ నుండి ఇంకొక జోన్కి వెళ్ళటానికి వెహికల్స్ ఉంటాయి. క్రిష్ ఉన్నాడని మేము వెహికల్ కోసం వెయిట్ చేసాం, బట్ చాలా టైం అయింది. వెహికల్స్ ఏవి ఖాళీగా అయితే రాలేదు. ఎక్స్పో ఒక పార్క్లో ఓపెన్ చేశారు. పార్క్ చాలా పెద్దగా ఉంటుంది. ఒక జోన్ నుండి ఇంకొక జోన్కి వెళ్ళాలంటే చాలా టైం వాక్ చేయాలి. మేము ఫ్యామిలీ జోన్కి వెళ్తున్నాం. తమ్నైల్లో చూశారు కదా, నిజంగా మేము డోరాని చూడటానికి వెళ్తున్నాం. ఫ్యామిలీ జోన్లో యాంపీ థియేటర్ ఉంటుంది. అది ఒక ఓపెన్ థియేటర్. ఆ థియేటర్లో డోరా షో అయితే జరుగుతుంది. సో డోరాని చూసేద్దామని వచ్చేసాం. మేము వెళ్ళేసరికి షో ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఫైనలీ డోరాని చూసేసా. చిన్నప్పుడు నేను ఈ డోరా బుజ్జి షోని చూసేదాన్ని, నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ షో తెలుసు, ఎంతమంది చిన్నప్పుడు చూసేవాళ్ళు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను క్రిష్కి కూడా టూ త్రీ టైమ్స్ ఈ షో చూపించాను. డోరా షోకి వెళ్తున్నామంటే నాతో పాటు క్రిష్ కూడా అంతే ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు. ఈ డోరా హెయిర్ స్టైల్ కూడా చాలా ఫేమస్ కదా, కిడ్స్కి చాలా బాగా సెట్ అవుతుంది హెయిర్ స్టైల్. డోరా ఫ్రెండ్స్ అందరూ కలిసి డోరా ఫ్రెండ్షిప్ ఫీస్టా హోర్డింగ్ని ప్లేస్ చేస్తున్నారు. ఫైనల్గా ప్లేస్ చేసేసారు. షో అయితే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఖతార్లో ఒరెడో సిమ్స్ ఉంటాయి. ఈ ఎక్స్పోలో వీళ్ళు ఫ్రీగా సిమ్స్ ఇస్తున్నారు. మనకి కావాలి అనుకుంటే డీటెయిల్స్ ఫిల్ చేసుకొని తీసుకోవచ్చు.
డోరా షో అయ్యాక కిడ్స్ యాక్టివిటీ ఏరియాకి వెళ్దాం అనుకున్నాం. ఆన్ the వేలో స్మార్ట్ Qatar ఉంది, లోపలికి వచ్చాం. ఇక్కడ మనకి Qatar ఏరియా డెవలప్మెంట్ కోసం డిస్ప్లే చేస్తారు. ఆపోజిట్లో ఫుల్ మిర్రర్స్ ఉన్నాయి. వైజాగ్లో మిర్రర్ మేజ్ రూమ్ అయితే గుర్తొచ్చింది. అది ఫుల్ క్లోజ్డ్ ఉంటుంది, ఇది కొంచెం ఓపెన్ ఉంటుంది. డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఈ జోన్లో ఫ్యామిలీస్, కిడ్స్ రెస్ట్ తీసుకోవడానికి టెంట్స్ అయితే ఉంటాయి. వాక్ టైం చాలా ఎక్కువ కాబట్టి కాసేపు అలా రెస్ట్ తీసుకోవచ్చు. ఆన్ the వేలో Qatar ఎయిర్వేస్ గార్డెన్ ఉంటుంది. గార్డెన్ లోపలికి అయితే వచ్చాం. ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఎల్లో టెడ్డీ బేర్ ఉంటుంది. Qatar ఎయిర్పోర్ట్లో కూడా మనకి ఇలా ఎల్లో టెడ్డీ బేర్ కనిపిస్తుంది. నా Qatar టు ఇండియా ట్రావెలింగ్ బ్లాగ్లో ఈ ఎల్లో టెడ్డీ బేర్ ఉంటుంది. అండ్ జూమ్ చేసి చూస్తే ఒక క్లాత్ తీసుకొని రోజ్ ఫ్లవర్స్ లాగా చేసి మొత్తం టెడ్డీ బేర్ లాగా అరేంజ్ చేశారు. చూడటానికి చాలా బాగుంది. ఈ గార్డెన్లో డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న ఫేమస్ ప్లేసెస్ని ఇక్కడ డిస్ప్లే చేశారు. ఈఫిల్ టవర్, క్లాక్ టవర్, అలానే మన ఇండియాలో ఉన్న తాజ్మహల్ని కూడా డిస్ప్లే చేశారు. Qatar లో తాజ్మహల్ చూడగానే కొంచెం హ్యాపీ ఫీలింగ్ అయితే వచ్చింది. ఒక ట్రీని కూడా ఇలా డెకరేట్ చేయొచ్చా అని ఈ ప్లేస్ చూసాకే అర్థమైంది. మనకి ఈనాడు సండే బుక్స్లో ఒక పజిల్ ఉంటుంది. స్టార్టింగ్ పాయింట్లో ఒకరు, ఎండింగ్ పాయింట్లో ఒకరు ఉండి వే కనుక్కోమంటారు. నాకు ఈ ప్లేస్ చూస్తే ఆ పజిలే గుర్తొచ్చింది. ఇక్కడ నేను క్రిష్ కాసేపు అలా ఆడుకున్నాం. ఈ స్క్రీన్లో మనకి Qatar హిస్టరీ అంతా డిస్ప్లే చేస్తూ ఉంటారు. కిడ్స్ యాక్టివిటీ ఏరియాకి వెళ్ళాం. అక్కడ ఫేస్ పెయింటింగ్ అయితే ఉంది. మేము క్రిష్కి కూడా వేయించాం. ఈ ఫేస్ పెయింటింగ్ ఓన్లీ కిడ్స్కే ఉంటుంది. పెయింటింగ్ అయ్యాక పక్కనే పార్క్లో ఉంది, ఆ ప్లేస్కి వెళ్ళాం. ఇక్కడే ర్యాబిట్స్, ప్యారెట్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. అవన్నీ చూసి క్రిష్ ఎగ్జైట్ అయ్యి పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ర్యాబిట్స్ని చూడటం క్రిష్ ఫస్ట్ టైం కదా, సో చాలా ఎక్సైట్ అయ్యాడు. ర్యాబిట్స్తో పాటు పీజియన్స్, ప్యారెట్స్, లవ్ బర్డ్స్ అన్నీ దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం. సో అవన్నీ కావాలి, పట్టుకుంటాను అని అడుగుతూ ఉన్నాడు మమ్మల్ని. కిడ్స్కి ర్యాబిట్ని టూ మినిట్స్ అలా ఇస్తారు. టూ మినిట్స్ తర్వాత ఇంకా తీసుకొని వేరే వాళ్ళకి ఇస్తారు. అలా నేను క్రిష్ కూడా కూర్చున్నాం. క్రిష్ ఒక్కడే పట్టుకోలేడని నేను ఒడిలో కూర్చోబెట్టుకున్నా. ఇక్కడ భయపడతాడు అనుకున్నా, బట్ అస్సలు లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి దానికి కిస్ చేస్తూ ఏ చేతిలో ఏదో పెట్టుకొని తినిపిస్తా అనుకొని ట్రై చేస్తున్నాడు. ఇంకా ఎక్కువ టైం ర్యాబిట్తో ఆడుకుంటా అన్నాడు. బట్ వేరే వాళ్ళు లైన్లో ఉన్నారు. మేము డైవర్ట్ చేసి వేరే ప్లేస్కి తీసుకెళ్ళాం. వాటర్ బాటిల్స్లో ప్లానెటింగ్ చేశారు అన్ని ఫ్లవర్స్ని. చూడటానికి చాలా బాగుంది. టైర్స్కి పెయింట్ చేసి ప్లానెటింగ్ చేయడం కూడా చూడటానికి బాగా కనిపించింది. ఫ్యామిలీ జోన్లో కిడ్స్కి యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఇక్కడ బాటిల్ కప్స్, బాటిల్స్ యూస్ చేసి ప్లాంట్స్, ఫ్లవర్స్, స్నో మ్యాన్ లాగా డిఐవైస్ క్రాఫ్ట్స్ చేశారు. చూడటానికి చాలా బాగుంది.
ఇక్కడ ఎక్కువగా కిడ్స్తో వీళ్ళు పెయింటింగ్ కూడా చేస్తారు. అండ్ ఇక్కడ కాటన్ బాల్స్తో చిన్న చిన్న ట్రీస్ లాగా డిఐవై చేశారు. దగ్గరలోనే ప్లే జోన్కి వెళ్ళాం. ఇలా ఫుల్గా బాల్స్ కనిపించగానే క్రిష్ వెంటనే వెళ్ళి ఆడుకుంటాడు. ఈ ప్లే జోన్లో స్లైడ్స్, వుడెన్ స్లైడ్స్ ఉన్నాయి. వుడెన్ స్లైడ్స్ కొంచెం పెద్దవాళ్ళ కోసం పెట్టారు. అండ్ స్వింగ్స్ కూడా ఉన్నాయి. టూ డెన్స్ ఉన్నాయి. డెన్స్ లోపల కూడా యాక్టివిటీస్ ఉన్నాయి. ఫస్ట్ డెన్ లోపలికి వెళ్ళాం. ఫుల్ ఫారెస్ట్ ఏరియాలా ఉంటుంది. Three D wall and floor. ఈ ఫ్లోర్ చూస్తే టెంపుల్ రన్ గేమ్ గుర్తొచ్చింది. ఇలాంటి ప్లేస్ నేను ఎక్స్పీరియన్స్ చేయటం ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మనం వెళ్ళంగానే మన నుంచి బటర్ఫ్లైస్ పాస్ అవుతున్నట్టు అనిపించింది. క్రిష్ అయితే అవి నిజంగా బటర్ఫ్లైస్ ఏమో అని పట్టుకోవడానికి కూడా ట్రై చేస్తున్నాడు. ఈ ఫ్లవర్స్ కూడా చూడటానికి డిఫరెంట్గా చాలా బాగా అనిపించాయి. ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నాయి. కిడ్స్ కోసం ఇది ఒక గేమ్. అక్కడ ఏ బాక్స్లో జంప్ చేయాలో డైరెక్షన్స్ చూపిస్తారు. అలా జంప్ చేస్తుంటే అక్కడ స్కోర్ బోర్డులో స్కోర్ వస్తుంది. ప్రెజెంట్ టైం అయిందని వాళ్ళైతే స్కోర్ బోర్డ్ అన్నీ ఆపేశారు. వీళ్ళు ఊరికే అలా జంప్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. సెకండ్ హ్యాండ్లోకి అయితే వెళ్ళాం. వెళ్ళంగానే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ట్రై చేసాం. ఈ ప్లేస్లో ఫోటో స్క్రీన్ ఉంటుంది. ఇక్కడ మనం పిక్ తీసుకొని మన మెయిల్కి సెండ్ చేసుకోవచ్చు. ఇదే మేము తీసుకున్న పిక్. పక్కనే ఫార్మింగ్కి గేమ్ ఉంటుంది. కిడ్స్ అందరూ ఫుల్ బిజీ ఉన్నారు ఆ గేమ్తో. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Qatar and expo twenty twenty త్రీని నాతో పాటు మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే please do subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.